Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వాళ్ళు కూడా ఈ రీడింగ్ చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పార్ట్నర్ మీ గురించి ఈరోజు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ఏ విధంగా ఆలోచించబోతున్నారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. సడన్గా మీ గురించి ఈ వ్యక్తి ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది తెలుసుకోవచ్చు. నైట్ ఆఫ్ వ్యాండ్స్ మనకి starting card, action movement card వచ్చింది. అలాగే ఇక్కడ king of swords, six of pentacles, seven of pentacles, eight of pentacles. ఎక్కువగా మనకి పెంటికల్స్ అనేవి కనిపిస్తున్నాయి. అలాగే ace of wands, four of wands, ace of cups, four of pentacles, queen of pentacles, two of wands. మనకి ఎక్కువగా వ్యాండ్స్ ఎనర్జీ, పెంటికల్స్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది అనమాట. Three of cups, three of swords, four of swords, seven of cups. మనకి బాటమ్ ఆఫ్ the డెక్లో seven of wands వచ్చింది, కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, three of pentacles, two of pentacles. Okay, knight of wands మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. అలాగే క్వీన్ ఆఫ్ స్వర్డ్స్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు. అలాగే సిక్స్ ఆఫ్ పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఏస్ ఆఫ్ కప్స్ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కూడా ఉన్నారనమాట. నేను ఏ రాశులు అయితే చెప్పానో ఆ రాశుల వారి అందరికీ కూడా ఈ మొత్తం రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందన్నమాట. ఆల్మోస్ట్ అన్ని రాశుల వారు కూడా ఉంటారు. ఇక్కడ ఈ రోజైతే మీ పర్సన్ నైట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ యాక్షన్ మూమెంట్లో అయితే ఉన్నారనమాట. అంటే మీ గురించి, మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే వెయిటింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారనమాట. మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చెయ్యాలి అని ఈ వ్యక్తి అయితే ఈ రోజైతే ఆలోచిస్తున్నారు. మనకి అన్నీ కూడా యాక్షన్ మూమెంట్ కార్డ్స్ వచ్చాయన్నమాట. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పటి వరకు కూడా వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. అంటే మీ విషయంలో ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలా వద్దా ఈ విధంగా ఆలోచిస్తూనే ఉన్నారనమాట. బట్ ఈ రోజుకి వచ్చేసరికి తనకి అన్ఎక్స్పెక్టెడ్గా మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచన అనేది స్టార్ట్ అయ్యిందనమాట. మీ విషయంలో, మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలి, మళ్ళీ మీ రిలేషన్ అనేది గ్రోత్ చేసుకోవాలి. ఇలా ఈ వ్యక్తి అయితే ఈ రోజు అంతా కూడా ఆలోచిస్తున్నారు, ఆలోచించబోతున్నారు. అంటే మీ పార్ట్నర్ ఇప్పటి వరకు కూడా ఈ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. బట్ ఈరోజు యాక్షన్ మూమెంట్ ఆలోచనలు అనేవి తనకి స్టార్ట్ అయ్యాయి అనమాట. తను ఇప్పటి వరకు కూడా తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని ఈ విధంగా డిఫెండ్ చేసుకుంటూ యాక్షన్ తీసుకోకుండా తన్ని తను కంట్రోల్ చేసుకుంటూ ఈ విధంగా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు కదా. అంటే ఇక్కడ తను ఒక స్టెప్ తీసుకుని మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకుంటే కనుక మీ రిలేషన్ అనేది గ్రోత్ ఉంటుంది, ముందుకు వెళ్తుంది అన్న విషయం ఈ వ్యక్తికి తెలిసినా కూడా ఇక్కడ కావాలి అని చెప్పి ఈ వ్యక్తి తనంతట తనే డిఫెండ్ చేసుకుంటూ కంట్రోల్ చేసుకుంటూ యాక్షన్ అనేది తీసుకోకుండా ఈ విధంగా వెయిటింగ్ చేస్తూ ఉండిపోయారనమాట. అంటే ఇక్కడ మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్ కోసం యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తికి ఉంది ఒకవైపు, అయినా యాక్షన్ మూమెంట్ లేకుండా డిపెండ్ చేసుకుంటూ వెయిటింగ్ ఎనర్జీలో ఉండడం ఇప్పుడు వరకు ఈ విధంగానే చేశారనమాట. బట్ ఈరోజు ఈ వ్యక్తి అన్ఎక్స్పెక్టెడ్గా మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకుని న్యూ బిగినింగ్ చెయ్యాలి అనే ఆలోచనలు అనేవి ఉన్నాయి. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ అంటే మళ్ళీ కొత్తగా మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేసి మీతో సెలబ్రేషన్స్ చేసుకోవాలి, మీతో హ్యాపీగా గడపాలి, లైఫ్ అనేది మీతో హ్యాపీగా లీడ్ చేయాలి, ఇద్దరు కూడా కలిసి సెలబ్రేషన్స్ చేసుకోవాలి.
ఏస్ ఆఫ్ కప్ చూసారు కదా, అన్కండిషనల్ లవ్. అంటే ఈ వ్యక్తికి మీపై ఉన్న లవ్ ఏదైతే ఉందో ఆ లవ్ మీకు ప్రపోజల్ చేసి, అంటే మీకు చెప్పి తన లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా మీరే తనకి ప్రజెంట్ అయితే ఇంపార్టెంట్ పర్సన్ అని ఈ వ్యక్తికి అయితే అర్థమైంది అని చెప్పి మీకు చెప్పాలి అని ఈ వ్యక్తి అయితే ఎమోషనల్ అవుతున్నారనమాట. మనకి మీ పార్ట్నర్ అయితే ఇప్పటి వరకు మీ విషయంలో ఏ విధంగా ఉన్నా కూడా ఇక్కడ ఎవరి మాటలు విని మీ రిలేషన్ అనేది దూరం పెట్టినా, అలాగే ఇక్కడ కెరియర్ పరంగా మీ రిలేషన్ కావాలి అని ఉన్నా హ్యాండిల్ చేయలేను అని చెప్పి రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ అన్కండిషనల్ లవ్తో అయితే మీ విషయంలో అయితే ఫీల్ అవుతున్నట్టు మనకి తెలుస్తుంది అనమాట. చూసారు కదా ఎంత యాక్యురేట్గా వచ్చాయో కార్డ్స్. అంటే ఈ వ్యక్తికి తన లైఫ్లో ఎవరు ఉన్నా ఎంతమంది ఉన్నా మీరే ఇంపార్టెంట్ అనే విషయం అయితే అర్థమైందనమాట. ఇప్పుడు అదే ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. తనకి కూడా తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకన్నా మీరే ఎక్కువగా తనకి ఎమోషనల్గా కనెక్ట్ అయిన పర్సన్ అని చెప్పి బాగా అర్థమైందనమాట. ఇప్పుడు ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారంటే తన లైఫ్లో ఎంతమంది ఉన్నా మీకంటూ ఒక ప్లేస్ అనేది తన మనసులో ఉంది. ఈరోజు ఎనర్జీ అంతా కూడా మీ పర్సన్ది ఎక్కువగా మీ రిలేషన్ విషయంలో న్యూ బిగినింగ్ చెయ్యాలి అనే ఎనర్జీలోనే ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, యాక్షన్ తీసుకుని మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. ఇలాంటి ఆలోచనలన్నీ కూడా ఈరోజు అయితే మీ పార్ట్నర్ అయితే మీ గురించి చేయబోతున్నారనమాట, చేస్తున్నారు. అందరూ కూడా తప్పకుండా ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావాలి, మీ రిలేషన్ గురించి ఈ విధంగా పాజిటివ్గా ఆలోచించాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి మీరైతే I claim it అని చెప్పి కామెంట్ చేయండి. అందరూ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. చాలా పాజిటివ్గా చాలా యాక్యురేట్గా వచ్చాయన్నమాట కార్డ్స్. ఈరోజు మీ పర్సన్ ఆలోచనలన్నీ కూడా మీ విషయంలో న్యూ బిగినింగ్ చెయ్యాలి అనే ఎనర్జీలో అయితే ఉన్నట్టయితే తెలుస్తుంది మనకి. ఇక్కడ ఫాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ మనీ మైండెడ్ ఎక్కువగా మనకైతే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఫ్యామిలీ గురించి అవ్వచ్చు, లేదంటే తన కెరియర్ గురించి అవ్వచ్చు, లేదంటే మనీ గ్రోత్ అంటే తన కెరియర్ గ్రోత్ గురించి ఆలోచించుకుని ఇక్కడ ఎమోషన్స్ కన్నా ఈ వ్యక్తి కెరియర్కి ఎక్కువగా వాల్యూ ఇచ్చి తన లైఫ్లో ఇక్కడ టూ ఆప్షన్స్ ఉంటే ఒక ఆప్షన్ని ఈ వ్యక్తి అయితే చూస్ చేసుకున్నారనమాట. ఫాస్ట్లోని మీతో ఉంటే తను బ్యాలెన్స్ చేసుకోలేను, మనీ పరంగా ఇలాంటివన్నీ కూడా ఆలోచించుకుని ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి అయితే మూవ్ ఆన్ అయిపోయారనమాట పాస్ట్లోని. ఇక్కడ మనకి మనీ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. చూసారు కదా, మనకి six cards only pentacles cards వచ్చాయి అనమాట. అంటే ఎక్కువగా మీ పర్సన్ ఏంటంటే మనీ మైండెడ్ పర్సన్ అనమాట. తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎక్కువగా మనీకి ప్రిఫరెన్స్ ఇచ్చే వ్యక్తులు అనమాట. దానివల్ల ఈ వ్యక్తి పాస్ట్లో మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. కానీ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఆ టైంలో తన కెరియర్ గురించి ఆలోచించుకుని మీ రిలేషన్ హ్యాండిల్ చేయలేను అనుకుని వెళ్ళిపోయినా, ఇప్పుడు ఈ వ్యక్తికి ఏంటంటే తన లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా, అంటే ఇక్కడ ఫినాన్షియల్గా తనకి ఎంత బాగున్నా కూడా, చూస్తున్నారు కదా ఇక్కడ కెరియర్ పరంగా బాగుంది, తను మంచి పొజిషన్లో ఉన్నారు, అన్ని రకాలుగా కూడా తన లైఫ్ అనేది ఈ విధంగా ఉన్నా కూడా తన మనసులో మీకంటూ ఈ స్థానం ఏదైతే ఉందో మిమ్మల్ని అయితే మర్చిపోలేకపోతున్నారనమాట. ఇప్పుడు ఈ వ్యక్తికి ఏమనిపిస్తుందంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఈ third person queen of swords అయితే ఉన్నారో, ఇక్కడ మనకి వాళ్ళ మదర్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ వైఫ్ అవ్వచ్చు, రొమాంటిక్ పర్సన్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. అంటే మీ రిలేషన్ అనేది దూరం అవ్వడానికి కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పార్ట్నర్ విషయంలో చాలా డిస్కషన్స్ అయితే చేస్తున్నారనమాట. అస్తమాను కూడా తనతో ఎప్పుడైతే ఆర్గ్యుమెంట్ అయితే చేస్తున్నారో, మీ పర్సన్ లైఫ్లో ఇంత ఉన్నా కూడా, ఇంత హ్యాపీనెస్ ఉన్నా, ఇక్కడ మనీ పరంగా బాగున్నా, కెరియర్ బాగున్నా, అన్ని రకాలుగా బాగున్నా కూడా తనకి మనశ్శాంతి అనేది లేదనమాట. మీ దగ్గరే ఆ మనశ్శాంతి అనేది ఈ వ్యక్తికి దొరుకుతుంది అని చెప్పి ఈ వ్యక్తి ఈ రోజంతా కూడా చాలా ఎమోషనల్గా, ఇక్కడ చూస్తున్నారు కదా, అన్కండిషనల్ లవ్తో ఈ వ్యక్తి అయితే మీ గురించి మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చెయ్యాలి అనే ఆలోచనతో ఈ వ్యక్తి అయితే ఉన్నారనమాట. ఈరోజు చాలా సఫర్ అవుతున్నారు ఈ వ్యక్తి, చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. అంటే ఇక్కడ ఈరోజు మీ పర్సన్ని తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఈ విధంగా నిలదీయడం కానీ, మీ పర్సన్తో ఆర్గ్యుమెంట్ అనేది చేయడం కానీ జరుగుతుంది. ఈ విధంగా ఎప్పుడైతే తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఆర్గ్యుమెంట్ అనేది చేయడం స్టార్ట్ చేస్తారో మీ పర్సన్ ఒక్కసారే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయి చాలా సఫర్ అవుతారు ఈ వ్యక్తి. ఒక్కసారిగా మీరు పాస్ట్లో ఈ వ్యక్తి విషయంలో ఏ విధంగా ఉండేవారు, ఇవన్నీ కూడా మీ పార్ట్నర్ అయితే ఆలోచనలు అనేవి చేయడం స్టార్ట్ చేస్తారనమాట. ఒక్కసారి ఎమోషనల్ అయిపోయి తన్ని తను డిఫెండ్ చేసుకోలేక, తన్ని తను కంట్రోల్ చేసుకోలేక మీ విషయంలో మీ రిలేషన్ గురించి ఆలోచించడం ఈ వ్యక్తి అయితే స్టార్ట్ చేస్తారు. అంటే ఒక్కసారిగా తను పాస్ట్లో మీ విషయంలో ఎంత అన్కండిషనల్ లవ్తో ఈ వ్యక్తి అయితే ఫీల్ అయ్యారో ఆ కొన్ని మూమెంట్స్ అనేవి ఈ వ్యక్తికి అయితే గుర్తొస్తాయి అన్నమాట. మీరు ఈ వ్యక్తికి చూపించిన ఆ ప్రేమ అనేది ఈ వ్యక్తి అయితే తలుచుకోవడం స్టార్ట్ చేస్తారు.
తను పాస్ట్లో ఈ విధంగా అంటే కెరియర్కి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చి ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకుండా వేరే వారిని చూస్ చేసుకోవడం వల్ల తను ఈరోజు అంటే ఏదో ఒక సిచ్యువేషన్లో సఫర్ అవుతూ తన లైఫ్లో ఉన్న వ్యక్తి మీ పార్ట్నర్ని ఈ విధంగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి తన మాటలతో అయితే గాయపరుస్తున్నారు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఎమోషనల్ అవుతారనమాట. అంటే ఈ వ్యక్తి కావాలి అని చెప్పి తన లైఫ్ అంతా కూడా ఈ విధంగా అంటే చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడ మెటల్స్ అంటే ఇక్కడ గోల్డ్, ఆర్నమెంట్స్, అలాగే ఇక్కడ కెరియర్ గ్రోత్, అలాగే తను ఏదైతే కావాలి తన లైఫ్లో ఏదైతే ఉంటే తన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది అని చెప్పి అనుకుని ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టి వేరే వాటికి అన్నిటికీ కూడా వాల్యూ ఇచ్చారు కదా పాస్ట్లోని. బట్ ఇక్కడ ఈ వ్యక్తికి అర్థమైందనమాట. వీటిల్లో కూడా చూస్తున్నారు కదా ఇక్కడ స్నేక్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఇలాంటి స్నేక్ టైప్ వ్యక్తి. అంటే ఎంత ప్రేమ చూపించినా, ఎంత అన్కండిషనల్ లవ్ చూపించినా కూడా తను ఏదో ఒక టైంలో విషం అనేది కక్కుతూ ఉంటారు, తన్ని ఏదో రకంగా గాయపరుస్తూ ఉంటారు అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్ అయిపోయారనమాట. ఎమోషనల్ అయిపోయి తన పాస్ట్లో ఏదైతే మనీ గురించి ఆలోచించుకుని వేరే వారి లైఫ్లోకి వెళ్ళారో మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా, అందుకే ఇప్పుడు ఈ వ్యక్తి అయితే చాలా సఫర్ అవుతున్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా మీ గురించి ఈ వ్యక్తి అయితే ఈ రోజు అంతా కూడా చాలా ఓవర్గా ఆలోచనలు అనేవి స్టార్ట్ చేస్తారనమాట. ఎందుకంటే ఆలోచిస్తారు ఈ వ్యక్తి, ఎందుకంటే ఇక్కడ తను ఎంత మిమ్మల్ని ఆలోచించకూడదు, మీ గురించి తలుచుకోకూడదు మిమ్మల్ని అని ఈ వ్యక్తి అనుకున్నా కూడా తనకు తెలియకుండానే మీ ఆలోచనలు అనేవి ఈ వ్యక్తికి వస్తూ ఉంటాయన్నమాట ఈ రోజంతా కూడా. ఎందుకంటే తను చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు, ఎమోషనల్గా తనని తను డిఫెండ్ చేసుకోలేరు అనమాట. పాస్ట్లో మీ విషయంలో తను ఏ విధంగా కూడా ప్రేమ అనేది చూపించకపోయినా కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో ఎప్పుడూ కూడా అన్కండిషనల్ లవ్ అనేది చూపిస్తూనే ఉండేవారు. బట్ ఇక్కడ తన లైఫ్లో ఉన్న వ్యక్తికి మీ ఈ వ్యక్తి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చినా కూడా ఈ వ్యక్తి అయితే ఏదో ఒక టైంలో విషం అనేది కక్కుతూ మీ పార్ట్నర్ని అయితే తన మాటలతో గాయపరుస్తున్నారు. ఈ విధంగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి నెట్టేస్తున్నారు మీ పార్ట్నర్ని అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఎమోషనల్ అవుతున్నారనమాట, చాలా బాధపడుతున్నారు. అంటే తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రకంగా రంగులు మారుస్తూ తన బుద్ధి అనేది ఏంటి అనేది మీ పార్ట్నర్కి చూపిస్తున్నారనమాట, తెలిసేలా చేస్తున్నారు.
అలాగే ఇక్కడ మీ పార్ట్నర్కి తన లైఫ్లో ఉన్న వ్యక్తికి కూడా మధ్యలో ఇక్కడ థర్డ్ పర్సన్స్ అయితే ఇన్వాల్వ్ అయి ఉన్నారనమాట. అంటే ఏది జరిగినా కూడా ఇద్దరి మధ్యన ఆర్గ్యుమెంట్స్ ఏవైనా ఉన్నా కూడా ఈ థర్డ్ పర్సన్స్ దగ్గరికి అయితే తన లైఫ్లో ఉన్న వ్యక్తి అయితే తీసుకువెళ్తున్నారనమాట. అంటే చిన్న డిస్కషన్ని పెద్ద గొడవ కింద అయితే క్రియేట్ చేస్తున్నారు. క్రియేట్ చేసి మీ పర్సన్కి మనశ్శాంతి అనేది లేకుండా చేస్తున్నారనమాట. అంటే వేరే వాళ్ళు కూడా వచ్చి మీ పర్సన్ని నిలదీయడం కానీ, వాళ్ళకి మీ పర్సన్కి మధ్యలో ఈ విధంగా డిస్కషన్స్, ఆర్గ్యుమెంట్స్ అనేవి జరగడం కానీ ఈ విధంగా అయితే జరుగుతున్నాయన్నమాట. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో ఈ వ్యక్తి ఎంత ఎమోషనల్ అవుతున్నా కూడా తన కెరియర్ గురించి ఆలోచించుకుని సఫర్ అవుతున్నా కూడా ఈ విధంగా వెయిటింగ్ ఎనర్జీలోనే ఉండి, అంటే యాక్షన్ తీసుకోవాలి మీ రిలేషన్ విషయంలో అని ఉన్నా కూడా యాక్షన్ తీసుకోకుండా తన్ని తను కంట్రోల్ చేసుకుని ఉండేవారనమాట. బట్ ఎప్పుడైతే ఈ వ్యక్తి తన సహనాన్ని కోల్పోయారో ఈ వ్యక్తి ఒక్కసారి మీ గురించి ఈ విధంగా యాక్షన్ తీసుకుని మీ లైఫ్లోకి అయితే రావాలి. మళ్ళీ మీ రిలేషన్ అనేది ఈ విధంగా న్యూ బిగినింగ్ చేసుకోవాలి, మీతో హ్యాపీగా ఈ విధంగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ మీ ఇద్దరి మధ్యన కూడా ఎమోషనల్గా కనెక్టింగ్ అనేది బాగుండేది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉండేది మీ ఇద్దరి మధ్యన ఉన్న ఆ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో, ఆ లవ్ ఏదైతే ఉందో అది చాలా బ్యూటిఫుల్గా ఉండేదన్నమాట. బట్ ఇక్కడ తన లైఫ్లో ఉన్న వ్యక్తి అయితే నిమిషానికి ఒక రకంగా చేంజ్ అవ్వడం వల్ల ఈ వ్యక్తికి మనశ్శాంతి అనేది లేకుండా పోయింది. అందుకే మీ గురించి అయితే ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుని న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట, ఆలోచిస్తున్నారు. చూసారు కదా, ఈరోజు ఈ వ్యక్తి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఎంత వరకు బిజీలో ఉన్నా కూడా ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తారు. అంటే మీ ఆలోచన నుంచి ఈ వ్యక్తి అయితే డైవర్ట్ అవ్వలేరు అనమాట. ఎంత అవాయిడ్ చేయాలి అని చెప్పి ట్రై చేసినా మీ ఆలోచనలో వస్తాయి ఈ ఈ రోజు అంతా కూడా. ఎందుకంటే చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఈ వ్యక్తి అయితే ఉన్నారనమాట. తన్ని తను కంట్రోల్ చేసుకోలేని, డిపెండ్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. మీ దగ్గరికి వస్తేనే తన మనశ్శాంతిగా హ్యాపీగా ఉండగలుగుతారు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే తన పాస్ట్లో ఇక్కడ ఎక్కువగా కెరియర్కి, మనీకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చి ఎమోషన్స్కి ఇంపార్టెంట్ ఇవ్వకుండా మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను, బ్యాలెన్స్ చేయలేను అని చెప్పి అనుకుని ఇక్కడ వేరే వాళ్ళని చూస్ చేసుకున్నందుకు ఇప్పుడు ఈ వ్యక్తి చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. చాలా సఫర్ అవుతున్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వలేనందుకు ఇప్పుడు బాధపడుతున్నారనమాట ఈ వ్యక్తి. ఈ రోజంతా కూడా మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ గురించి ఆలోచించబోతున్నారు, ఆలోచిస్తారు కూడా. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలు అనేవి ఎక్కువగా చేస్తారనమాట. చూస్తున్నారు కదా ఎంత యాక్యురేట్గా వచ్చాయో. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, యాక్షన్ తీసుకోవాలి, అన్నీ కూడా చాలా పాజిటివ్గా వచ్చాయన్నమాట కార్డ్స్.
అందరూ కూడా తప్పకుండా ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్ చేయండి. మీరు పాస్ట్లో ఈ వ్యక్తి విషయంలో చాలా పేషెన్స్గా ఉండేవారనమాట. తన విషయంలో మీరు ఎంత బాధపడినా కూడా, తను ఏ విధంగా మిమ్మల్ని బాధ పెట్టినా కూడా, ఎంత సఫర్ అవుతున్నా కూడా ఇక్కడ మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటూ చాలా పేషెన్స్గా ఈ వ్యక్తి విషయంలో అయితే ఉండేవారు. బట్ తన లైఫ్లో ఉన్న వ్యక్తి అయితే అలాంటి వ్యక్తి అయితే కాదనమాట. ఇప్పుడు మీ పార్ట్నర్ తన దగ్గర ఎంత పేషెన్స్గా ఉన్నా కూడా తన్ని తనైతే ఈ విధంగా డిఫెండ్ చేసుకోలేకపోతున్నారనమాట. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నట్టు మనకు తెలుస్తుంది. పాస్ట్లో ఈ వ్యక్తి ఏదైతే చేశారో ఇక్కడ మీ విషయంలో మిమ్మల్ని వద్దు అని చెప్పి మిమ్మల్ని దూరం పెట్టి వేరే వాటికి, అంటే చూసారు కదా ఇక్కడ ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో, అంటే మిమ్మల్ని వద్దు అని చెప్పి వేరే ఆప్షన్స్ అన్నిటికీ కూడా వాల్యూ ఇచ్చారు. వాటిలన్నిటికీ కూడా ప్రయారిటీ ఇచ్చి అవే బెస్ట్ అని చెప్పి వ్యక్తి అనుకుని వెళ్ళిపోయారనమాట. ఇక్కడ ఈ వ్యక్తి అయితే ఇప్పుడు అందుకు ఈ వ్యక్తి అయితే చాలా సఫర్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు కూడా. అంటే తనకు సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ వరకు కూడా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. అందరికీ కూడా ఈ థర్డ్ పర్సన్ అయితే తెలియజేస్తున్నారు. మీ పర్సన్ గురించి ఉన్నది లేనిది అన్నీ కూడా కల్పించి చెప్తున్నారనమాట. అంటే మీ పర్సన్ని ఈ థర్డ్ పర్సన్ అయితే అందరి దగ్గర కూడా చెడ్డగా క్రియేట్ చేస్తున్నారు. ఏది జరిగినా కూడా అది అందరికీ తెలిసేలాగైతే బిహేవియర్ చేస్తున్నారనమాట. అది మీ పార్ట్నర్కి నచ్చట్లేదు. మీరు పాస్ట్లో మీకు మీ పర్సన్కి ఎన్ని డిస్కషన్స్ జరిగినా కూడా, మీ పార్ట్నర్ మీతో ఎంత ఆర్గ్యుమెంట్ చేసి ఎన్ని రకాలుగా మిమ్మల్ని బాధ పెట్టినా కూడా మీరైతే ఎప్పుడు కూడా ఎవరి దగ్గర కూడా అవి షేర్ చేసుకోవడానికి ఇష్టపడేవారు కాదనమాట. మీలో మీరే ఎమోషనల్ అవుతూ బాధపడేవారు. బట్ ఇక్కడ తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఏంటంటే ఎటువంటి ప్రాబ్లం లేకపోయినా కూడా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ చేసుకుని అందరికీ కూడా చెప్పి మీ పార్ట్నర్ వాల్యూ అనేది తీస్తున్నారనమాట. ఇప్పుడు అదే ఈ వ్యక్తి అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు, చాలా సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు కూడా. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది తెలుసుకోవచ్చు. మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేస్తారా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈ వ్యక్తి ఈ రోజంతా కూడా న్యూ బిగినింగ్ చెయ్యాలి, యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలోనే ఉన్నారు కనుక యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా అనేది తెలుసుకోవచ్చు. తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకునే అవకాశం ఉంది అనేది తెలుసుకోవచ్చు. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్పాను కదా, ఇక్కడ యాక్షన్ తీసుకోవడానికి ఈ వ్యక్తి అయితే టైం చూసుకుంటారనమాట. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఈ ఛాన్స్ అనేది తీసుకోవాలి అంటే ఎందుకంటే ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. దానివల్ల యాక్షన్ అనేది తీసుకోవాలి అంటే టైం పట్టే అవకాశం అనేది మనకు కనిపిస్తుంది అనమాట. ఆ ఛాన్స్ తీసుకోవడానికి మనకి the chariot వచ్చింది అంటే టైం అనేది పడుతుంది అనమాట. అలాగే కొంతమందికి అయితే మీ పార్ట్నర్ అయితే చాలా దూరంగా ఉన్నట్టయితే తెలుస్తుంది అనమాట. మీ పార్ట్నర్ మీ దగ్గరికి జర్నీ చేసి రావాలి. బట్ ఈ వ్యక్తి అయితే వస్తారు. నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది అంటే ఈ వ్యక్తికి బాగా అర్థమైందనమాట. మీతోటే తన విస్ఫుల్మెంట్, మీతో ఉంటేనే ఎమోషనల్గా అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తికి ఒక క్లారిటీ వచ్చింది. అందుకే ఇక్కడ పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ చేసి, ప్రజెంట్ తన లైఫ్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ చేసి మీ దగ్గరికి అయితే వస్తారు. అంటే మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయడానికి మీరు యాక్సెప్ట్ చేస్తే మళ్ళీ మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయడానికి మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి మీ దగ్గరికి వచ్చి అయితే ఈ వ్యక్తి అయితే అడుగుతారనమాట. అంటే మీరు ఏది డిసైడ్ అవుతే దానికి ఈ వ్యక్తి అయితే కమిట్ అయి ఉంటారు. మీరు ఏది చెప్తే దాని మీద ఈ వ్యక్తి అయితే డిసిషన్ అనేది తీసుకుంటారనమాట. ఇక్కడ ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్కి మీరు ఎంప్రెస్లా కనిపిస్తున్నారు. మీ లవ్, మీ కేరింగ్ అన్నీ కూడా ఈ వ్యక్తికి ఒకదాని తర్వాత ఒకటి గుర్తొస్తున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, ఏస్ ఆఫ్ హ్యాండ్స్ అంటే న్యూ బిగినింగ్. ఈ వ్యక్తి మీ రిలేషన్ న్యూ బిగినింగ్ చేస్తారనమాట. మనకి టూ కార్డ్స్ వచ్చాయి, అన్నీ కూడా న్యూ బిగినింగ్ కార్డ్స్ వస్తున్నాయి అనమాట. ఇక్కడ మీ partner six weeks, six days, six మంత్స్లో మీ రిలేషన్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ చేసే ఛాన్స్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్ చేయండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.